శ్రీ గణనాయక నమో నమో సిద్ధి వినాయక నమో నమో ఈశ్వరపుత్ర నమో నమో విఘ్న వినాశక నమో నమో. శ్రీ గణనాయక నమో నమో సిద్ధి వినాయక నమో నమో ఈశ్వరపుత్ర నమో నమో విఘ్న వినాశక నమో నమో. నమో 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 షణ్ముఖ సోదర నమో నమో. మూషిక వాహన నమో నమో మునిజన వందిత నమో నమో. మూషిక వాహన నమో నమో మునిజన వందిత నమో నమో. పార్వతీనందన నమో నమో పాప విమోచన నమో నమో. పార్వతీనందన నమో నమో పాప విమోచన నమో నమో. నమో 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 షణ్ముఖ సోదర నమో నమో. మోదకహస్త నమో నమో చామరకర్ణ నమో నమో. మోదకహస్త నమో నమో చామరకర్ణ నమో నమో. ఏకదంత నమో నమో ఏకనిరంజన నమో నమో. ఏకదంత నమో నమో ఏకనిరంజన నమో నమో. నమో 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 షణ్ముఖ సోదర నమో నమో. ఆనందరూప నమో నమో ఆశ్రిత రక్షక నమో నమో. ఆనందరూప నమో నమో ఆశ్రిత రక్షక నమో నమో. సర్వజనస్తుత నమో నమో సర్వశుభప్రద నమో నమో. సర్వజనస్తుత నమో నమో సర్వశుభప్రద నమో నమో. నమో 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 షణ్ముఖ సోదర నమో నమో. శ్రీ గణనాయక నమో నమో సిద్ధి వినాయక నమో నమో. ఈశ్వరపుత్ర నమో నమో విఘ్న వినాశక నమో నమో. నమో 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 షణ్ముఖ సోదర నమో నమో.